ఈరోజు చేప బిర్యానీ చేస్తున్నానండి. ముక్కలకు పసుపు పట్టించేసి ఉంచాను. అలాగే చేప పులుసు, పెద్ద చేప ఫ్రై. పొయ్యి మీద ఆయిల్ వేసి బాండి పెట్టి ఆయిల్ వేసానండి. చేప ముక్కలు వేపేసుకుందాము. ఇలా పెద్ద ముక్క, పెద్ద చేప కదండి, మధ్యలో కోయించాను. వేపేసుకుందాం వీటిని. ఉప్పు పసుపు పెట్టేసి ఉంచేసానండి చేప ముక్కలకి. ఏం చేసుకుందాము, ఒక ఏపు వేగిపోయినాయండి చేప ముక్కలు, తిరిగేసుకుందాము. ఇలా వేపేసుకోవాలి బిర్యానీలోకి. రెండో వైపు కూడా ఏం చేసుకుందాం, వైపు కూడా వేగిపోయినాయండి, తీసేద్దాము. తీసేసి ఇంకో వాయి కూడా ఏం చేసుకుందాము. ఈ ముక్కలు కూడా వేగిపోయినాయండి, తీసేద్దాము. వెళ్ళిపోదాము. ముక్కలు ఏం చేశాను కదండి చేప ముక్కలు. ఇప్పుడు మసాలాలు అన్నీని, షాజీరా, యాలక్కాయలు, లవంగాలు, దాల్చిన మొత్తం అన్నీని బిర్యానీ మసాలాలు. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు కూడా వేసుకుందామండి. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేగుతున్నాయి కదండి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, మసాలాలను నెయ్యి వేసుకుందాం. నెయ్యి మర్చిపోయినా వేయటం, ఇప్పుడు నెయ్యి వేసుకుందాము. అలాగే 4 స్పూన్లు, 3 స్పూన్లు అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి. ఒక స్పూన్ రైస్లో వేసుకుందాము. ఇది కూడా బాగా వేగిపోవాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేగిపోయిందండి. ఇప్పుడు కొంచెం పుదీనా వేసుకుందాము. కొత్తిమీర లేదండి, ఈరోజు రాలేదు, సండే మాలంతే.
వేగుతుంది కదండి. ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా చేప ముక్కలు వేసేసుకుందాము. ముక్కలు వేసాను కదండి మసాలాలు. ఇప్పుడు కారం వేసుకుందాము. అంటే ఎవరు రుచికి వాళ్ళు వేసుకోవచ్చు. మేమైతే కొంచెం ఎక్కువే కదండి, ఎక్కువ వేసాను. రెండేపులో ఏం చేయాలి, ఇది ఏగిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. చేప గ్రేవీ అయిపోయింది కదండి బిర్యానీకి. ఇప్పుడు బిర్యానీ గిన్నె పెట్టాను పొయ్యి మీద. ఇప్పుడు మసాలాలు వేసుకుందాం. ఆయిల్ నూనె వేసాను, వేసుకుందాము. అవి ఏగాలి, వేగుతున్నాయి. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకుందాము. అలాగే పుదీనా వేగాలి బాగానే. ఉల్లిపాయ ముక్కలు ఎర్రగా వేగిపోవాలి. బాస్మతి రైస్ నానబెట్టేసి ఉంచానండి. 1 కేజీ 4 గ్లాసులు శుభ్రంగా చేసేసి కడిగేసి నానబెట్టేసి ఉంచాను ఒక గంట ముందు. వేగినాయండి ఉల్లిపాయలు. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాం ఒక స్పూను. అంటే మనం చేపల ఫ్రైలో వేసాం కదండి 3 స్పూన్లు. ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ వేసుకుందాము. ఇది కూడా బాగా వేగిపోవాలి. వేగిపోయిందండి. ఇప్పుడు వాటర్ వేసేసుకుందాము. ఈ గ్లాస్తో 4 గ్లాసులు రైస్ వేసాను. ఈ గ్లాస్తో 6 గ్లాసులు వాటర్, ఒకటికి 1.5. ఇది బగారా రైస్ కింద అండి. ఇందులో సరిపడా ఉప్పు వేసేసుకుందాము. మరగాలి. సలసలా మరుగుతున్నాయి కదండి వాటరు. బియ్యం నానబెట్టేసి పెట్టుకున్నాం కదా, వేసేసుకుందాం ఎసరులోని. రైస్ వేసాం కదా, శుభ్రం కలిపేసుకొని మూత పెట్టేసుకుందామండి. వాటర్ అంతా ఇంకిపోవాలి.
ఇలా వాటర్ అంతా ఇంకిపోవాలండి. ఇంకా కొంచెం లైట్గా ఉంది, అది కూడా ఇంకిపోవాలి. ఇలాగే 80% ఉడికిందండి. ఇప్పుడు పైన చేప ఫ్రై చేశాను కదా వేపుడు, అది పెట్టేసుకుందాము పైన. ఇలా పేర్చేసాను కదండి, మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు దమ్ము పెట్టుకుందామండి. పెనం పెట్టుకుని దమ్ము పెట్టుకుందాము. పెనం పెట్టాను కదండి, ఇప్పుడు ఈ బిర్యానీ పెట్టేసుకుందాము. దమ్ము ఒక 10 నిమిషాలు అవ్వాలి ఇలాగా. చూద్దామండి ఎంతవరకు వచ్చిందో. 10 నిమిషాలు స్పీడ్లో పెట్టాను కదా, ఇప్పుడు ఒక 10 నిమిషాలు సిమ్ చేసేసుకుందాం స్టవ్ని. ఇంకా అవ్వాలి దమ్ము. అయిపోయిందండి. 5 నిమిషాలు సిమ్ చేస్తాను కదా, స్టవ్ ఆఫ్ చేసేసి అలా మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు అలా వదిలేద్దామండి. సెగనే అయిపోయింది. ఫిష్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసి 10 నిమిషాలు అయ్యింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్. అలాగే చేప ఫ్రై చేస్తున్నానండి. ఇందులోకి చేప ఫ్రై, చేప పులుసు కూడా పెట్టాను. చేపల పులుసు అండి, అంటే పొట్ట కింద ముక్కలు, తోక, తల అంతా పులుసు పెట్టేసాను.